ఇప్పుడు ఏం చేయలేము, తీసుకెళ్ళిపోండి, ఉన్న రోజులు ఉంటుంది అని చెప్పేశారు. మా నోరులేని జీవాలని హింసించకండి, ప్రేమించండి. మీరు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, చంపొద్దు, కొట్టొద్దు, వేధించొద్దు ప్లీజ్. సాకుతున్న వాళ్ళు ఎవరైనా సరే వదిలేయొద్దు. పెట్టబాకండి, పెరుగన్నం పెట్టండి, బిస్కెట్లు అవన్నీ పెట్టాలని తీసి కడుపులో గడ్డుందని చెప్పారు.
సుజాత అక్క పిల్లలు వీళ్ళందరూ. సీట్లు లేవు, ఏమి లేవండి, సీటే పైన ఉంది.
సుధారాణి లాంటి వాళ్ళు ఊరికి ఇద్దరున్నా కానీ ఒక్క నోరులేని జీవి కూడా ఆకలితో ఉండదు.
హాయ్ అండి, నేనైతే ముఖ్యమైన ప్లేస్కి వెళ్తున్నా. మొన్న కూడా చెప్పాను నేను, ఏంటనేది నేను తర్వాత చెప్తా. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 2 అయిపోయింది టైం వచ్చేసి. 3:30కి నా ట్రైన్ వచ్చేసి నేను స్టార్ట్ అయిపోతే ఇల్లు మొత్తం నీట్గా ఉంచా. ఎందుకంటే నేను వచ్చేసరికి వీడియో ఏం గలీజ్ చేస్తున్నాను భయంతో నేను వీడియో తీస్తున్నాను. నేను చికెన్ ఫ్రై ఉంది కొంచెం, అంతే వాడు అన్నం వండుకొని తినేస్తాం. ఇదే మన బుడ్డి పిల్లలకి ఇద్దరికి, హనమ్మకని వాళ్ళిద్దరికి అని చెప్పేసి రైస్ పెట్టేసాను నేను ఇక్కడ. ఇక మన పిల్లలకంటే వాడే వండుతాడు. గ్యాస్ అయిపోయింది కదా, గ్యాస్ తీసుకొచ్చి వాడు చేస్తే ఇబ్బంది లేదు. అన్నం కూడా సన్నీయే పెట్టేది వాళ్ళు వచ్చేసి, ఎందుకంటే నేను వచ్చాక అసలు సాయంత్రం అయిపోద్ది కదా, అందు గురించి ఇంక స్టార్ట్ అయిపోద్దాం పదండి. నేను ఎక్కడికి వెళ్తాను ఏంటంటే నేను తర్వాత చెప్తాను మీకు. నేను
వెనకాల అక్కోళ్ళు వస్తున్నారు, అక్క మేము కలిసి వెళ్తున్నాము. పెట్రోల్ కొట్టించుకొని వెళ్తున్నామండి. ఇంకా ట్రైన్ రాలేదండి, వచ్చేసరికి 3 అయిపోయింది టైం, ఇంకా అర్ధగంట టైం ఉంది, చూడాలి. బుడ్డిగా పడుకుంటాను. బుడ్డి ఊరు వెళ్తున్నా, బాయ్. లెక్క కూడా చేయట్లాడు నన్ను.
నేను వెళ్ళిపోతున్నా, బాయ్. వెళ్ళండి మీరు. నాకు తెలియదని చెప్పి వచ్చారండి, నాకు తెలుసు ట్రైన్ ఎక్కడికి వెళ్ళాలని. ఈ ట్రైన్ ఎక్కేది. ట్రైన్ వస్తుంది. నేను వెళ్ళేది నెల్లూరు. ఏసీ అనుకున్నా, ఏసీ కాదు నాన్ ఏసీ. వాడు నన్ను మోసం చేసిండు సన్నిగాడు. నేను నెల్లూరు వెళ్తున్నానని చెప్పి వాడు నన్ను మోసం చేసిండు. ఏసీ బుక్ చేయన్న నేను, వాడు చేయలా. అప్పు చేశాను, ఏసీ చెయ్యన్న నేను, నిద్రపోతా ఉన్నా. వాడు వెళ్ళిపోతాడు, సీట్లు చూపించేసి వెళ్ళిపోతున్నా. నాకు తెలియదుగా చిన్నపిల్లలు అని చెప్పేసి అలా చేస్తున్నాడు. నాకు అన్నీ తెలుసు. నెల్లూరు అక్కడికి వెళ్తాను. సీట్లు లేవు, ఏమి లేవండి, సీటే పైన ఉంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. పైకి అయితే ఎక్కలేను కదా, అందుకనే గమ్మున అటు ఇటు తిరుగుతున్నాను. నిద్ర లేదు, ఏం లేదు.
ఇక్కడైతే చల్లటి గాలి వస్తుంది, ప్రశాంతంగా ఉంది. తర్వాత కట్ చేస్తా అంటున్నా. అది బయటకండి, బయటికి వెళ్ళే దారి నేను వచ్చేది. వీళ్ళు బుట్టి పిల్లలు అందగత్త సుజాత అక్కోళ్ళ పిల్లలు వీళ్ళందరూ కదా. దా. ఇదిగో. నాన్న, ఈ చిన్న పిల్లలు ఉన్నారు కదా నాన్న, వీళ్ళేనా అమ్మ చెప్పింది? ఆహా. అయ్యే మనది ల్యాబే. సర్లే, చెప్పులు అక్కడ ఇప్పేస్తా, అటు పెట్టవా చెప్పులు? సరే. సుజాత అక్క అండి, సుజాత అక్క కూడా బాబు. ఇప్పుడు సన్నీ గురించి మనకి చెప్తారు. సన్నీకి క్యాన్సర్తో చనిపోయింది కదా బుడ్డిగాడు, వాడి గురించి చెప్తారు. వీడైతే కొత్త బుడ్డిగాడు, ఇప్పుడు అక్కోళ్ళు తీసుకొచ్చారు చిన్నప్పుడే, సన్నిగాడు ఉన్నప్పుడే తీసుకొచ్చారు అనుకో. నాన్న అసలు ఏమైంది ఏందనేది చెప్పు నాకు.
నమస్తే అండి.
వినపడుతుందా? వినపడుతుందా? వినపడుతుంది, నీ వాయిస్ ఎక్కడ వినపడుతుంది?
సన్నీ హెల్తీగానే ఉండింది. 10 ఇయర్స్ ఆమెకి హెల్తీగానే ఉండింది. సడన్గా ఫుడ్ తినడం మానేసింది. తర్వాత మేము అనుకున్నాము ఈమె తీసుకొచ్చాం కదా దానివల్ల బాధపడుతుందేమో అందుకని తినట్లేదేమో అని ఈమెని ఎవరైనా బాగా చూసుకునే వాళ్ళకి ఇచ్చేయమని చెప్పాను. అలా అనుకున్నాము మేము. తర్వాత పోను పోను అన్నం తినడం మానేసింది. చికెన్ అన్నం అంటే చాలా ఇష్టం, అయినా ఆమెకి ఇష్టమైన ఏం పెట్టినా తినడం మానేసింది. హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంక బాగా మందం చేసింది, అంతకు మించి ఇంకేం లేదు, చికెన్ పెట్టబాకండి, పెరుగన్నం పెట్టండి, బిస్కెట్లు అవన్నీ పెట్టొద్దు అని చెప్పి మందులే రాసి ఇచ్చాడు డాక్టర్. వచ్చి ఆ మందులు వాడుతూ పెరుగన్నం పెడితే తినడం లేదు, వామిటింగ్ చేసుకోవటం ఇలా అట్లాగా ఒక వారం రోజులు గడిచింది. మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. సార్ తగ్గలేదు సార్, ఎక్కువైపోతుంది అంటే అప్పుడు డాక్టర్ గారు స్కానింగ్ తీశారు. స్కానింగ్ తీసి కడుపులో గడ్డ ఉందని చెప్పారు. ఆ తర్వాత సర్జరీ చేయాలని చెప్పారు. సరే ఎంత అవుతుంది సార్ ఏంటి అంటే 20,000 అవుతుందమ్మా అని అన్నారు. పర్వాలేదు చేయండి సార్ అని చెప్పాము మేము. వాళ్ళు అన్ని టెస్టులు చేశారు, బ్లడ్ టెస్టు, అన్నీ చేశారు. చేసి సర్జరీ చేస్తామని చెప్పి ఒక డేట్ ఇచ్చారు. ఆ డేట్కి రమ్మని చెప్పారు. ఆ డేట్కి మేము తీసుకెళ్ళాము. సైడ్ అంతా సేవింగ్ చేశారు. చేస్తాము, లోపల దాకా తీసుకెళ్ళి మళ్ళీ మాకు ఎందుకో భయం వేస్తుంది, ఏదన్నా అయితే మీరు బాధపడతారు, ఇంకో హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. అలా అదే విధంగా 3 హాస్పిటల్ తిరిగాము నెల్లూరులోని. అందరూ అలాగే చెప్పేశారు, చెన్నైకి తీసుకోపోండి, వాళ్ళైతే సేవ్ చేస్తారు, మా వల్ల కాదు, మేము గ్యారంటీ ఇవ్వలేము అని చెప్తున్నారు. ఆ తర్వాత మేము సరే అని చెప్పి చెన్నైకి తీసుకెళ్ళాము. కారు మాట్లాడుకొని చెన్నైకి తీసుకెళ్ళాము. అక్కడ కూడా అన్ని టెస్టులు చేసి ఇప్పుడు ఏం చేయలేము, క్యాన్సరు లాస్ట్ స్టేజ్లో ఉంది, ఇప్పుడు ఏం చేయలేము, తీసుకెళ్ళిపోండి, ఉన్నన్ని రోజులు ఉంటుంది అని చెప్పేశారు. మా ప్రాణం చచ్చిపోయింది. చెన్నై వాళ్ళు కూడా ఇలా చెప్పేశారా అని చెప్పి ఇంకా మా సన్నీని మేము కాపాడుకోలేము అని చెప్పి మాకు ఇంకా మాటలు రాలేదు ఎవరికి. చెన్నై నుంచి వచ్చిన రోజు నైటే, ఆ రోజు సోమవారం తీసుకెళ్ళారు చెన్నైకి. నైట్ 1:30కి నెల నుంచి ఒకటే వామిటింగ్ చేసుకొని చేసుకొని ఏమి ఫుడ్ లేదు. మేము రోజు 2 రోజులకు ఒకసారి నెల్లూరుకి తీసుకెళ్ళి సెలైన్ పెట్టించుకొని తీసుకొస్తా ఉన్నాము, అలాగన్నా కొంచెం కడుపులో వచ్చుంటుంది అని. అది చనిపోయింది. ఆ తర్వాత మేము సన్నీ లేకుండా ఇంట్లో ఉండలేక కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా మాకు సన్నీయే కనిపిస్తుంది. మాకు అన్నం సగించట్లేదు, అసలు ఇంట్లో ఉండాలనే అనిపించట్లేదు. ఎంతసేపు బయటకు వెళ్ళిపోతున్నాం, సన్నీయే కనిపిస్తుంది మా కళ్ళకి. దయచేసి నోరులేని జీవాలని హింసించకండి, ప్రేమించండి. మీరు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, చంపొద్దు, కొట్టొద్దు, వేధించొద్దు ప్లీజ్. సాకుతున్న వాళ్ళు ఎవరైనా సరే వదిలేయొద్దు. వాటికి ఎట్లా వస్తుందండి? మనలాంటి మనుషులను పెడితేనే కదా నోరులేని జీవాలకి కడుపు నిండుతుంది. వాటికి ఇల్లు ఉంటుందా? పని చేసుకుని బతకగలవా అవి? మనం మనుషులను పెడితేనే కదా వాటికి కడుపు నిండుతుంది వాటికి. ఎందుకండి నోరులేని జీవాలను ఇలా హింసిస్తున్నారు? మేము చూడలేకపోతున్నామండి. దయచేసి ఎవరు మీరు ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ నోరులేని జీవాలను మాత్రం చంపొద్దు, హింసించొద్దండి. కరుస్తున్నాయి కరుస్తున్నాయి అంటారు, ఎందుకు కరుస్తాయండి? మీరు తిండి పెడుతున్నారా? కడుపు నిండా ఉంటే అవి కరుస్తాయా? కరవు. తిండి పెట్టరు, చంపుతారు, వేధిస్తారు, కొడతారు. కానీ నోరు లేని జీవాలకి తిండి మాత్రం పెట్టరు. మీరు ఒక్కసారి పెట్టి చూడండి, మీ చుట్టూనే తోక ఊపుకుంటూ తిరుగుతూ ఉంటుంది, తిరుగుతాయి, కరవు. మనం ఏమన్నా చేస్తేనే అవి మనకు కరుస్తాయి తప్ప మనం ఏం చెయ్యవు. ప్లీజ్ అండి, దయచేసి నోరు లేని జీవాలని గుర్తించండి, చంపొద్దు ప్లీజ్. మా సన్నీ రిపోర్ట్ మేము బతికించుకుంటాము అనే సిరప్పులు అన్నీ తీసుకొచ్చుకున్నాం. మా సన్నీ కూడా మమ్మల్ని వదిలి పోలేక పోలేకపోయింది. చనిపోయిన తర్వాత కూడా గంట సేపు కళ్ళు మూయలేదు. తర్వాత మేము మూస్తున్నా మూయలేదు. తర్వాత వాటికంతట అవే మూసుకున్నాయి. మా చుట్టూనే తిరుగుతున్నది. బిడ్డలాగా బాగా చూసుకున్నాం. మాకు లోటు చేసుకున్నామే కానీ మా సన్నీకి ఎప్పుడు ఏ లోటు చేయలేదు. 3 నెలల నుంచి మేము తిండి కూడా తినలేకపోతున్నామండి. సన్నీయే గుర్తొస్తుంది. ఎంత ప్రేమించుంటే ఎంత బాధపడుతున్నామో అర్థం చేసుకోండి. నోరు లేని జీవాలను మాత్రం దయచేసి హింసించకండి ప్లీజ్. మీరు పెట్టండి బిస్కెట్లు, ఏది కుదిరితే అది, పాలు పోయండి, బిస్కెట్లు పెట్టండి, ఫుడ్ ఏదైనా పెట్టండి, కొట్టొద్దు. నేను చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను ఫోన్లో, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో. చాలామంది ఇంజక్షన్లు వేసి చంపుతున్నారు, రాళ్లతో కొడుతున్నారు, కర్రలతో కొడుతున్నారు. అలా చెయ్యొద్దండి ప్లీజ్ అండి. అలాంటి వీడియోలు దయచేసి మాకు పెట్టకండి తీసి, ఎందుకంటే మేము చూసి తట్టుకోలేము, చచ్చిపోవాలనిపిస్తుంది అలాంటి వీడియోస్ చూస్తుంటే. తీయొద్దు. తీసే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదండి, ఎందుకు ఇలా చేస్తున్నారని అడగాలి కదా. వీడియోలు తీసి ఎలా పెడతారు మీరు ఎలాగా? మేమేమైపోవాలి? నోరు లేని మూగజీవాల ప్రేమికులు చెప్పండి. వీడియోలు చూసే వాళ్ళైనా
Sudharani.
సుధారాణిని చూసి బుద్ధి తెచ్చుకోండి. ఎలా ప్రేమిస్తుందో చూడండి. సుధారాణి గారు ఎలా ఎలా ముద్దులాడుతున్నారు, ఎలా బతిమలాడి తినిపిస్తున్నారు చూస్తున్నారా? సుధారాణి వ్లాగ్స్ ఆ వీడియోస్ చూడండి దయచేసి. సుధారాణిని మనం ముందుకు నడిపించాలి. ఆమె వీడియోస్ చూసి మనం లైకులు కొట్టి షేర్లు చేసి ఆమెను గుర్తించండి సుధారాణి గారిని. అలా సుధారాణి లాంటి వాళ్ళు ఊరికి ఇద్దరున్నా కానీ ఒక్క నోరులేని జీవి కూడా ఆకలితో ఉండదు. నేనైతే అదే కోరుకుంటాను, సుధారాణి గారు లాగా ఊరికి ఒక ఇద్దరు ఉండాలి. అప్పుడు ఏ నోరులేని జీవి కూడా ఆకలితో ఉండదు. నేను నా ఫోన్లో ఫుడ్ నోరులేని జీవాలకు ఫుడ్ పెట్టే వాళ్ళందరికీ నేను లైకులు కొడతాను. హింసించే వాళ్ళకి, డ్యాన్సులు వేసేవాళ్ళు, సర్కస్సులు చేసేవాళ్ళు వీడియోస్ అసలు చూడను నేను. దయచేసి సుధారాణి గారిని గుర్తించండి. ఆమెకి బ్యాడ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారండి చెప్పండి? ఆమె ఏం చేస్తుంది? నోరులేని జీవాలకు ఫుడ్ పెడుతుంది. మీరు చూస్తే చూడండి, లేకపోతే గమ్మునుండండి. మీరు ఏది పడితే అది కామెంట్లు దయచేసి పెట్టొద్దు. ఆమె సేవని గుర్తించండి. ఇలాగే మనం కూడా పెట్టాలి, ఇలాగే మనం కూడా పెట్టాలి. నేను సుధారాణి గారిని చూసే నేర్చుకున్నానండి, ఇలా పెట్టాలి ఇలా పెట్టాలి అని. నేను అప్పటి నుంచి అలాగే పెడుతున్నాను. దయచేసి మీరందరూ కూడా నోరులేని జీవాలకి ఫుడ్ పెట్టండి, హింసించకండి, చంపొద్దండి. ఆ పాపం మీ బిడ్డలకే తగులుతుందండి. ఆ తర్వాత మీరు బాధపడతారు అంతే కదా. అవి వాటి కూడా ప్రాణాలే కదా, అవి ఎందుకు మీరు గుర్తించట్లేదు?
అప్పుడు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అన్న నేను. వీడియోలకి హాయ్ చెప్పు. సరే హాయ్ చెప్పు.
నా చెవుకు ఒకటి వచ్చింది. అటు ఆగి చెప్పు. రెచ్చిపోతుంది. రెండు అదియే. హాయ్ చెప్పు.
నేను కట్ చేస్తాను తర్వాత.
ఏంట్రా ఇవాళ ఇంత లేట్ అయింది?
తీరా అన్నం తింటూ అయిపోయింది, అటు వెళ్ళిపోతుంది.
యాక్చువల్లీ కొత్త ఫ్లైట్ ఒకటి స్టార్ట్ అయిందన్న, ఇవాళ నుండి రోజు కొంచెం లేట్ అవుతుంది.
ఇంక లేదు నీకు, నా కాడ లేదు, చికెన్ లేదు.
చాలా
దీంట్లో కొంచెం తక్కువ తింది.
మధ్యలో
మధ్యలో.
మధ్యలో.